హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా స్థలం కొనాలని అనుకుంటున్నారా? లేదా ఇప్పటికే ఒక ప్లాట్ చూసారా? ఒక చిన్న తప్పు కూడా మీ డబ్బంతా ముంచే ప్రమాదం ఉంది. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఫస్ట్ ముఖ్యమైన విషయం ఫేసింగ్. అవి తూర్పు, పశ్చిమం, ఉత్తరం, దక్షిణం, east, west, north, south. Facing మాత్రమే కాదు, రోడ్ ఏ వైపు ఉంది, ప్లాట్ షేప్ ఎలా ఉంది అన్నది కూడా చాలా ముఖ్యం. ఇది చాలామందికి తెలియని నిజం. దీన్ని నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. రెండోది రోడ్. ప్లాట్ దగ్గర రోడ్ ఉందా? అది ఎన్ని ఫీట్స్ రోడ్? కార్ లేదా లారీ వెళ్ళే రోడ్? ఫ్యూచర్లో రోడ్ ఎక్స్టెండ్ అవుతుందా లేదా? రోడ్డు పోటు లేక వీధి శూల ఉందా అన్న విషయం చూసుకోకపోతే ప్లాట్ ఉన్నా ఉపయోగం ఉండదు. మూడో విషయం ధర, ప్రైస్. మార్కెట్ రేట్ తెలుసుకోకుండా బ్రోకర్ చెప్పిన మాటలు నమ్మితే ఫ్యూచర్లో రీసేల్ చేయడం చాలా కష్టం. తక్కువ ధర కనిపిస్తే అందులో ఏదో ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఉంటుంది. నాలుగోది లింక్ డాక్యుమెంట్స్. పాత ఓనర్ నుంచి ఇప్పటి ఓనర్ వరకు అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉండాలి. ఒక్క డాక్యుమెంట్ మిస్ అయినా రిజిస్ట్రేషన్ తర్వాత కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. మరియు బ్యాంక్ రుణాలకు వెళ్ళేటప్పుడు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది చాలా సీరియస్ విషయం. ఈ నాలుగు విషయాల్లో ఏ ఒక్కటి తప్పైనా మీ ప్లాట్ రీసేల్ చేసేప్పుడు కానీ లేక బ్యాంక్ లోన్కి వెళ్ళేటప్పుడు కానీ ప్రాబ్లం అవుద్ది. చాలామంది ఇదే తప్పు చేస్తున్నారు. ఈ నాలుగు విషయాల గురించి రాబోయే వీడియోల్లో ఇంకా డీటెయిల్గా చెప్తాం. నెక్స్ట్ వీడియోలో ఫేసింగ్ అంటే ఏంటి, ఏ ఫేసింగ్ ప్లాట్ మంచిదో డీటెయిల్గా చెప్తాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.